మంగళగిరిలో మాజీ మంత్రి జోగి రమేష్ పోలీసుల విచారణ ముగిసింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు అప్పటి సీఎం జగన్ పై అసభ్య పదజాలంతో తిట్టారు. అందుకే నేను చంద్రబాబు దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేయాల్సి వచ్చింది. నిరసన తెలుపుతున్న నాపై దాడి చేశారని అన్నారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అవసరం. ప్రజలు మంచి విజయాన్ని ఇచ్చారు. పాలకులు కక్షపూరిత వాతావరణంలో రాజకీయాలు చేస్తే ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారని తెలిపారు. రాజకీయాల కోపాలు ఉంటే నా మీద తీర్చుకోండి అని జోగి రమేష్ పేర్కొన్నారు. పిల్లల జోలికి వెళ్లటం సరికాదు. మీకు అనుమానాలుంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల దగ్గరకు వచ్చి అనుమానాలు తీరుస్తా. అంతేకాని రెడ్ బుక్ రాజ్యాంగం అవసరం లేదు. రెండు వేల రెండు నుంచి నేను ఒకే నంబర్ వాడుతున్నా. పోలీసులు అడిగిన ఏ సమాచారమైనా ఇస్తాను. పరుష పదజాలం వాడిన మా పార్టీ ఏమైందో ఇప్పుడు పాలకుల పరిస్థితి అదే అవుతుందని మాజీ మంత్రి జోగి రమేష్ వెల్లడించారు.
నమస్కారం అండి. బాగున్నారండి? సిమ్ అప్పటి నుంచి ఉన్న సిమ్మే, నంబర్ మార్చం. రాసుకోవడానికి ఏమైనా ఉంటుందా? నా ఫోను నేను వాడేదే కదా. రాజకీయ జోగి రమేష్ రాజకీయ నాయకుడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎవరైనా పాత్రికేయులతో మాట్లాడతా, ఫోన్లో రాజకీయ నాయకులతో మాట్లాడతా, నా అనుచరులతో మాట్లాడతా, పోలీసులు అందరితో మాట్లాడతా కదా. ఇందులో దాపరికం ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉంటుందా? ఏముండదు దాపరికం. దాచుకోవాల్సింది కూడా ఏముండదు. వాళ్ళు ఏదడిగితే ఏముందడా? నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నిరసన తెలియజేయడానికి ఎందుకు వెళ్ళాం? అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మనాబూతులు, అమ్మల నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా, చెప్పాలా? చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఇటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థ మారితేమనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడే నా మీద దాడి చేశారు. నా కారు పగల కొట్టారు, మా వాళ్ళ కొట్టారు, ఇవన్నీ కూడా లైవ్ లో అందరూ కూడా చూసి నగ్న సత్యాలే కదా. ఇప్పటికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి, మీ ఇంటి మీదకి వచ్చింది మీకు నిరసన తెలియజేయడానికి మాత్రం తప్ప జోగి రమేష్ ఎటువంటి తప్పు చేయడు. నిరసన తెలియ మనసు మారితే మీరు చెప్తా ఉంటారు కదా నాకు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి, ఆ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంలో అయ్యన్న పాత్రుల ప్రజలందరూ కూడా వీళ్ళేమో రెడ్ బుక్ ఎప్పుడు తీయాలా, జోగి రమేష్ ని ఎప్పుడు ఇబ్బంది పెట్టాలా, జోగి రమేష్ కాకపోతే జోగి రమేష్ కుటుంబ సభ్యుల్ని, నా కొడుకుని ఈ పాటికే అక్రమ కేసులు అభం శుభం తెలియని అసలు ఆ కేసులు ఏంటి, ఎగిరిగోళ్ళు ఏంటి, ఎగిరిగోళ్ళు అటాచ్మెంట్ లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా? అసలు బుర్రుండోడికి ఎవరన్నా అర్థమవుతుంది కదా, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుసు కదా. అగ్రిగోల్డ్ అటాచ్మెంట్ లో ఉన్న సర్వే నంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా? దీని గురించి కూడా మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తాను. ఎప్పుడు కొన్నాం, ఎట్లా కొన్నాం, ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ విధంగా ప్రతిదీ కూడా చెప్తాం. కానీ ఈరోజు చంద్రబాబు